Koppula Eshwar స్థానిక మాజీ శాసనసభ్యుడు చందర్ ఈరోజు వన్ ఇంక్లైన్ బా మైన్ మీద ప్రచారానికి అనిపోయి కొత్తగా పాపం ఎప్పుడూ లేనటువంటి ఈశ్వర్ ఈశ్వర్ అన్న మర్యాదగా అంటాం, ఎందుకంటే మేము గౌరవిస్తాం ఆయన. కానీ ఆయన మర్చిపోయాడు కార్మికులను. ఆయన శాసనసభ్యుడిగా అనేక సార్లు ఈ ప్రాంతం నుంచి గెలిచి మంత్రిగా ఉండి ఏ ఒక్క రోజు కూడా బొగ్గు గనిపై కానీ కార్మిక సమస్యల పైన కానీ కార్మికుల అంశం పైన కానీ మాట్లాడారు. ఈరోజు పార్లమెంట్ పోటీ చేస్తున్న తరుణం చేస్తున్న తరుణంలో స్వ స్వయంగా ఆయన అప్పుడే కొత్తగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి కార్మికులు అందరూ కూడా ఎవరైనా గుర్తొచ్చారు. ఇలా కార్మికుడిని కార్మికుడిని అని కూడా తిరుగుతామన్నారు. ఆయన శిష్యుడు మొన్న ఉన్న ఐదు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో అనేక దోపిడీలకు తెరదీసి ఒక మహానటుడిగా పేరుగాంచితే ఇప్పుడు కూడా ఆయన బాటలు మరి ఈయన ఈయన నేర్పించిన విషయం ఈరోజు ఏర్పడతా ఉంది. మొన్న కూడా నేను చెప్పిన, పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రాంతాన్ని ఈరోజు ఏ ఉద్దేశంతో ప్రజల మధ్యకి వస్తుందో ఇలా గమనిస్తా ఉన్నారు. ఇలా వన్ ఇంక్లైన్కి వెళ్తే మహిళా కార్మికులు అందరూ కూడా ఎదిరిస్తారు. ఆ ఎదిరించేటువంటి సంఘటనలను మనందరం గమనించాలి. వాళ్ళకి ఎంత కడుపు మంట ఉంటే జరుగుతున్నారు. మేము పాలన వచ్చిన తర్వాత ఖచ్చితంగా మహిళలకు ప్రత్యేకమైన స్థానం ఇవ్వాలని చెప్పాం. వాళ్ళని ఇప్పుడిప్పుడే అన్ని రకాలుగా మార్చడానికి ప్రభుత్వమే ఒక చర్య తీసుకునే భాగంలో ఉంది. tbgks అని koppula eshwar సంబంధించిన కుటుంబ సభ్యులు అయితేనేమో సర్ఫేస్ మీద మంచిగా బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఉద్యోగాలు ఇస్తున్నారు. మాలాంటిగా వాళ్ళందరికీ కూడా వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. వాళ్ళ ఆవేదనను చెప్తా ఉంటే దానికి జవాబు ఇవ్వాల్సింది పోయి అక్కడ వారిపై దౌర్జన్యాన్ని దిగడం నిజంగా కార్మిక లోకం అంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిందే. బాధ్యత కలిగినటువంటి సమాజంలో బాధ్యత కలిగిన ప్రతి ఒక్క పౌరుడు దీన్ని ఖండించాల్సిందే. దీన్ని చిత్రీకరిస్తూ ఒక మీడియా మిత్రుడు శివ వి త్రీకి సంబంధించినటువంటి మిత్రుడు చేస్తూ ఉంటే అతనిపై దౌర్జన్యం చేసి ఆయన ఫోన్ గుంజుకొని దాన్ని డిలీట్ చేసి అతన్ని బెదిరించేటువంటి చేయడం అనేది సిగ్గుచేటు. ఇవాళ మీడియా ప్రతినిధులు అందరూ కూడా దీనిపై స్పందించాల్సిన అవసరం ఉంది. నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది ప్రజాస్వామ్యం, ఎవరైనా ఎక్కడికైనా ఏదైనా పోయి మాట్లాడచ్చు, ఏమైనా చేయొచ్చు. ప్రజల హితం కొరకు పోరాటంలో, ప్రజా సంక్షేమం గురించి పోరాటంలో, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనలో ఎవరైనా ముందుకు రావచ్చు. కానీ ఇంకా దొరల పాలనలో ఉన్నట్టు, వాళ్ళే అధికారంలో ఉన్నట్టు, ఈరోజు మేము చెప్పిందే శాసనం అన్న విధంగా పోతున్నదాన్ని తీవ్రంగా కట్టి ఖండిస్తా ఉన్నాం. దీనిపై మేము కార్మికులందరికీ చెప్తాము, ఏ ఒక్కరు తప్పుడు ప్రవర్తన చేసినా ఎవరు అధైర్యపడవద్దు. ఈ రోజు ఉన్నటువంటి పరిపాలన, ఈ రోజున ప్రభుత్వం మీ ప్రభుత్వం, మేమంతా మీకు అండగా ఉంటాం. తప్పకుండా ఇలా మహిళా కార్మికులకు, అదే మాదిరిగా సింగరేణి కార్మికులకు, ఈ ప్రాంతంలో అన్ని కార్మికుల వర్గానికి ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అండగా ఉంటుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని విషయం చెప్తాను. దీని మీద ఈరోజు మీడియా సోదరుడిపై ఫోన్ గుంజుకొని చేసిన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీనిపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని విషయంగా మరి ప్రభుత్వాన్ని కోరుతాం, పోలీస్ అధికారులను కోరుతాం.